Hi, welcome to Aruna's veg kitchen. బచ్చలాకు ఈ పేరు వినే ఉంటారు కదా. ఇది అధిక రక్తపోటుకు, రక్తహీనతకు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కొలెస్ట్రాల్ని కరిగించే శక్తి కూడా ఈ బచ్చలాకుకుంది. మరి ఎన్నో దివ్య ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ బచ్చలాకుతో కర్రీని ఎలా తయారు చేసుకోవాలనో చూపిస్తాను. అందుకోసము ముందుగా బచ్చలాకును తీసుకొని కడిగి తుడుచుకోవాలి. తరువాత వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. బచ్చలాకులో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఎరుపు రంగు కాడలు కలిగినది, ఇంకొకటి గ్రీన్ కలర్ కాడలది. నేనైతే గ్రీన్ కలర్దే తీసుకున్నాను. కట్ చేసుకున్న ఆకుకూరను పక్కనుంచుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనికి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకొని చిటపటలాడించుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక ఎండు మిరపకాయను తుంచి అందులో వేసుకొని వేగిన తరువాత ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తరువాత రెండు టమాటాలను సన్నని పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. తరువాత ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల ఆకును వేసుకొని తగినంత ఉప్పును వేసుకోవాలి. ఆకుకూరలు చేసేటప్పుడు ఉప్పును కొద్దిగా వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత నుంచి ఉడికించుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత మూతను తీసి ఒక స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని కలుపుకొని మూత నుంచి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఆకు చాలా త్వరగా ఉడికిపోతుంది. చూడండి, కర్రీ అయితే తయారైపోయింది. ఫ్లేమ్ను ఆఫ్ చేసుకొని దించే ముందర రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చును. కొద్దిగా కొత్తిమీరని వేసి కలిపి దించుకుంటే బచ్చలాకు కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, రొట్టెలోకి చాలా బాగుంటుంది. రైస్లో తీసుకున్నా కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.